అప్పుడు ముని వచ్చి హవిస్సులు తారుమారు కావడం తెలుసుకొని భార్యతో ఇట్లా అన్నాడు, ఎందుకు ఇలా చేశావు? తల్లి చరు తల్లి చరువు నీవు దాల్చి నీ చరువేల తల్లి పాల నిడితి తరళ నేత్ర కొమ్మ ఇంక నీకున్ క్రూరుండు పుట్టు మీ అమ్మ బ్రహ్మ విధుని అనఘం అనఘున్ కాంచు. తల్లి కోసం ఉంచినటువంటి ఆవిర్భాగాన్ని నువ్వు గ్రహించావు, నీ కోసం ఉంచినటువంటి ఆవిర్భాగాన్నేమో తల్లికి ఇచ్చేసావు. ఎందుకు ఇచ్చావు అలాగా? అంచేత ఇక మీదట నీకు క్రూరుడైన కొడుకు పుడతాడు, మీ అమ్మగారికి బ్రహ్మజ్ఞానైనటువంటి పుణ్యాత్ముడు పుడతా కంటుంది అని చెప్పేశాడు ఆయన. అనిన అయ్యింతి వెరచి మ్రొక్కి వినయంబులాడినన్ ప్రసన్నుండై నీ కొడుకు సాధువై నీ మనువుండు క్రూరుండకుగాకయని రుచికుండనుగ్రహించిన ఆ సత్యవతికి జమదగ్ని సంభవించే.